జాతీయ BC సంక్షేమ సంఘం రాష్ట్ర యువజన విభాగ కార్యాలయం ప్రారంభోత్సవ కార్యక్రమం శనివారం అట్టహాసంగా జరిగింది. ఎన్జీఓ కాలనీలో నూతనంగా ఏర్పాటు చేసిన ఈ కార్యాలయాన్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజని అతిథిగా హాజరై ప్రారంభించి మాట్లాడారు. BC సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య, యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షులు గూడూరు నాని, Ycp రాష్ట్ర సంయుక్త కార్యదర్శి బండ్లమూడి రోజారాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్టేట్ ప్రెసిడెంట్ అగిరేకుల ఆదిశేషు గారు, గూడూరు నాని అన్న చప్పట్లు కొట్టాలి. భట్రా సంఘం అధ్యక్షుడు రామరాజు గారు.
జాతీయ BC సంక్షేమం యువజన రాష్ట్ర ఆఫీస్ని, కార్యాలయాన్ని ఇక్కడ మరి నాని ఆధ్వర్యంలో ఈ కార్యాలయంని ప్రారంభించుకోవడానికి నన్ను ఆహ్వానించాడు. అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, బీసీ ఉద్యమకారుడనే చెప్పొచ్చు. ఇంకా ఏమైనా మాటలు ఉంటే కూడా ఖచ్చితంగా వారికి మనం ఖచ్చితంగా ఆపాదించవచ్చు. మరి ఒక బీసీలకు సంబంధించినటువంటి అన్ని విషయాలకు సంబంధించి మరి ఎన్నో ఉద్యమాలు చేసినటువంటి వ్యక్తి పెద్దలు రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్యన్నకు, అలాగే ఎంతోమంది యువతకు ఒక మంచి చదువుల్ని, అలాగే ఎప్పుడు ఏదొచ్చినా కూడా అండగా ఉంటూ మరి ముందుకు వెళ్తున్నటువంటి మా అంబర్పేట శంకరన్నకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ఇతర బీసీ నాయకులకు, వేదిక ముందున్నటువంటి పెద్దలకు, అలాగే విచ్చేసినటువంటి ప్రతి అక్కకు అన్నకు అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆదిశేషన్నతో ఇందాక నిజంగా అక్షరాల ఆదిశేషన్న చెప్పినవన్నీ కూడా వాస్తవాలు. మొదటిగా రాజకీయంగా అనుకునే కంటే ముందు అసలు బీసీ సంఘాలు వాళ్ళు ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రజలకు ఏ విధంగా బీసీలందరూ కూడా ఏమి చేస్తున్నారు అనే దాని మీద కొంత రీసెర్చ్ చేసుకుని మన కృష్ణయ్య అన్న దగ్గరికి ఆయన ఆశీస్సుల కోసం వెళ్ళడం జరిగింది. కృష్ణయ్య అన్న ఫస్ట్ ఆయన చేతుల మీదుగా ఆయన నిండు ఆశీస్సులు ఇచ్చారు. అక్కడి నుంచి బీసీ సంఘంలో మా ప్రయాణం మొదలైంది. ఇదే సంఘంలో ఇదే BC సంక్షేమ సంఘంలో కొన్ని బాధ్యతలు కూడా చేపట్టడం జరిగింది. ఇంకా వెంటనే ఆదిశేష్ అన్న ఫస్ట్ నేను నీకు సన్మానం చేయాలమ్మా అని చెప్పి ఒంగోలు రమ్మని ఆహ్వానించారు. వారే ఫస్ట్ సన్మానం చేశారు. ఈరోజు అనుకోకుండా మళ్ళా వీళ్ళందరితోనే ఈరోజు వెస్ట్లో కూడా జస్ట్ ఇప్పుడిప్పుడే మనము ప్రయాణం స్టార్ట్ అయింది. ఈరోజు మళ్ళీ వీళ్ళ చేతుల మీదుగానే ఈరోజు ఈ కార్యక్రమము జరగటము, నాని తమ్ముడు నాని పిలవటం చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ అనుకోకుండా అట్లానే జరుగుతూ ఉంది. నాకు నమ్మకం ఉంది, ఇది ఒక శుభ పరిణామంగా దారి తీయబోతుందనే నమ్మకం పూర్తిగా అనిపిస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రంలో ఉన్న బీసీలంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఈరోజు బీసీలందరికీ కూడా ఒక పార్టీ ఉందని గనక మనం ఖచ్చితంగా నమ్మాల్సినటువంటి పరిస్థితి. ఈరోజు బీసీలందరికీ ఒక పార్టీ ఈరోజు AndhraPradesh రాష్ట్రంలో ఉందంటే అది మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.